నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ధీరజ్ అడిగేసిన ప్రేమ కుప్పకూలిపోయిన మామ. ధీరజ్ని రామరాజు ద్వేషించుకోవడానికి కారణం ఏంటంటే ఆ ఎదురింటి వాళ్ళకి రామరాజుకు పడకపోవడం, రెండు కుటుంబాల మధ్య పాతికేళ్ల పగ ఉండటం. అయితే ప్రజెంట్ అస్సలు ఆ ఇల్లే కాదు, ఆ ఇంట్లో మనుషులే కనిపించడం మానేశారు. ఏదో రామరాజు గుర్తు చేస్తే తప్ప వాళ్ళ గురించి గుర్తుండి చచ్చే పరిస్థితే లేదు. కానీ ప్రగా ప్రతీకారం అంటూ కొడుకుపై ద్వేషం పెంచుకుంటున్నాడు రామరాజు. ఏది ఏమైనా కూడా రైస్ మిల్లుకి రామ్ రామ్ పాడేసి గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి నడిపోడు తనని నమ్ముకున్న వచ్చిన ప్రేమ ఫారిన్లో మాస్టర్స్ డిగ్రీ చేయాలని చిన్నోడు ఫిక్స్ అయ్యారు. ప్రేమతో తన చదువు విషయంలో అంతర్మదనం పడుతుండగా అది గమనించిన ధీరజ్ ఆమె దగ్గరకు వచ్చి ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. ఏమైంది అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు అని అంటుంది ప్రేమ. అవును, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నీ ఫ్రెండ్స్ అంత సీరియస్గా ఏం మాట్లాడావు అని అడుగుతాడు ధీరజ్. అదే ఫ్యూచర్ స్టడీస్ గురించి మాట్లాడుకున్నాంలే, మా బాధలు మాకుంటాయి లేరా అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ బిజినెస్ స్కూళ్ళల్లో చదవాలనే తన డిగ్రీ నెరవేరదని బాధపడుతున్నట్టుంది. కానీ తన చదువు కోసమే నేను నైట్ డ్రైవర్గా చేస్తానంటే ఒప్పుకోదు, తను కూడా ఉద్యోగం చేస్తానని అంటుంది. ఈ విషయాన్ని చెప్పకుండా ఉంటేనే మంచిది అని ఏం చెప్పకుండా ఆగిపోతాడు ధీరజ్. ఏంట్రోయ్ నన్ను అడిగి నువ్వు ఆలోచనలో పడ్డావు, ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంది ప్రేమ. అదే ప్రేమించిన మార్పు గురించి అని అంటాడు ధీరజ్. ఏంటి ప్రేమ, ఏంట్రా ప్రేమ, ఎవరికి ఎవరిపై ప్రేమ, నా మనసులో అలాంటి ఉద్దేశాలేం లేవు అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ నీ పుల్లైస్ మొహానికి అంత సీన్ లేదులే కానీ చెప్పింది విను అని గాలి తీసేస్తాడు ధీరజ్. సర్లే చెప్పి చావు సచ్చినోడా అని అంటుంది ప్రేమ. ప్రేమ కోసం యుద్ధాలు జరిగాయని విన్నప్పుడు పిచ్చోళ్ళకి పని లేదని అనుకున్నాను. కానీ ప్రేమ ఎవరినైనా మారుస్తుందని, ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత కష్టపడటానికైనా చేస్తుందని నాకు ఈరోజే అర్థమైంది అని అంటాడు ధీరజ్. ఏంట్రోయ్ ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత కష్టపడైనా అంటున్నావు, కొంపదీసి నీ మనసులో నా మీద ప్రేమ దోమ లాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటి అని అడుగుతుంది ప్రేమ. దానికి ధీరజ్ తలాడించడంతో షాక్ అయిపోతుంది ప్రేమ. ఏంట్రోయ్ ఊ అని తలాడిస్తున్నావు అని ప్రేమ అంటే, పోవే పీచు మిఠాయి, తెలిసి తెలిసి ఎవరికైనా కరెంటు ప్లగ్లో వేలు పెట్టొచ్చేమో కానీ నీలాంటి తిక్కల దానితో మాత్రం ప్రేమలో పడకూడదు. నిన్ను ప్రేమించడం అంటే కత్తిపీటతో వీపు గోక్కున్నట్టే అని అంటాడు ధీరజ్. ఆ మాటతో ప్రేమ, నాకేంట్రా నేను ఎదుటి ఎదుట వాళ్ళని బాగా అర్థం చేసుకుంటాను కదా, చాలా మంచిదాన్ని అంటూ ఉంటుంది. ఎంత మంచిదానివో నాకంటే బాగా ఎవరికీ తెలియదు.
అని అంటాడు ధీరజ్. అని వదిలేయని, ఇందాక ఏదో ప్రేమించిన అమ్మాయి కోసం ఎంతైనా కష్టపడొచ్చు అంటున్నావు, ఎవరి గురించి అని అడుగుతుంది ప్రేమ. అదే మా అన్నయ్య సాగర్ గురించి అని అంటాడు ధీరజ్. రైస్ మిల్లులో పనిచేసేవాణ్ణి అల్లుడిగా అంగీకరించనని ఈరోజు వదినతో వాళ్ళ నాన్న అన్నాడట. దానికి వదిన చాలా బాధపడుతుంది. ఆ బాధ పోగొట్టడం కోసం అన్నయ్య ఓ నిర్ణయం తీసుకున్నాడు. గవర్నమెంట్ జాబ్ కొట్టాలని డిసైడ్ అయ్యాడు అని ప్రేమ ప్రేమకి చెప్తాడు ధీరజ్. దాంతో ప్రేమ నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది ధీరజ్ అని అంటుంది. నాకు అలాగే అనిపించింది ప్రేమ అని అంటాడు ధీరజ్. అదే సరే కానీ పగలంతా రైస్ మిల్లులో కష్టపడి రాత్రి కాంపిటేటివ్కి కష్టపడటం చాలా కష్టం కదా అని అంటుంది. ఎంత కష్టమైనా వదిన కోసం పడతానని అంటున్నాడు మా అన్నయ్య అని సాగర్ గురించి చెప్తాడు. దీన్ని సీన్ కట్ చేస్తే అటు ధీరజ్ ప్రేమ కోసం నైట్ డ్రైవ్గా చేయాలని అనుకుంటున్నాడనే విషయం నర్మదకి చెప్తాడు సాగర్. దాంతో నర్మద ప్రేమ కోసం ఎంత కష్టపడుతున్నాడంటే వాళ్ళది మామూలు ప్రేమ కాదు అని అంటుంది. అటు ప్రేమ కూడా ధీరజ్ చెప్పిన మాటలకు మీ అన్నయ్య నిజంగా గ్రేట్, ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడంటే గ్రేట్, ఇంతకీ ఈ విషయం నర్మదకి అక్కకి తెలుసా అని అడుగుతుంది. ప్రేమ లేదు చెప్పలేదు అని అంటాడు ధీరజ్. అంటూ ప్రేమ కోసం ధీరజ్ చేస్తున్న ఈ సాహసం ఎవరికీ తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడని సాగర్కి నర్మదకి చెప్తే సాగర్ జాబ్ సంగతి ఎవరికీ తెలియకూడదని మాట తీసుకున్నాడని ధీరజ్ ప్రేమకు చెప్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మన మధ్య ఉండాలని ప్రేమ దగ్గర ధీరజ్, నర్మద దగ్గర సాగర్ ఒట్టు వేయించుకుంటారు. ఇక తిరుపతికి పెళ్ళి తిరుపతి పెళ్లి సంబంధాల గురించి మాట్లాడితే పెన్షన్ తీసుకునే వయసులో పెళ్లి సంబంధాలు ఏంట్రా అని ఆట పట్టిస్తాడు రామరాజు. ఇక పెద్దోడు నడిపోడు కూడా తిరుపతిని ఆట పట్టిస్తూ హ్యాపీగా ఉంటారు. ఇంతలో చిన్నోడు రావడం చూసి రామరాజుకు మొహం మాడిపోతుంది. అప్పటి వరకు నవ్విన వాడు మొహం డాష్లా పెట్టుకుంటాడు. కనీసం తలెత్తి ధీరజ్ మొహం కూడా చూడకపోవడంతో నువ్వు నా మొహం కూడా చూడటం లేదా నాన్న, చాలా బాధగా ఉంది, నీ బాధను మోయడం నరకం కంటే దారుణంగా ఉంది అని బాధపడతాడు. ఇంతలో మన శాడిస్టు తండ్రి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటాడు. ఆ తర్వాత లోపలికి వెళ్ళి ధీరజ్ని దూరం నుంచి చూస్తూ, రే చిన్నోడా, ఆ ఎదురింటి వాళ్ళు నన్ను ఎంతలా అవమానించారో నీకు తెలిసి కూడా నువ్వు ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చావు. ఆ బాధను నేను ఇప్పటికీ తట్టుకోలేకపోతున్నాను. నువ్వు డెలివరీ బాయ్గా కష్టపడుతుంటే చూడలేక మన రైస్ మిల్లుకి వచ్చి పని చేసుకోరా అని చెప్పాను. కానీ నువ్వు ఈ కన్నతండ్రి మాట వినలేదు. ఏ తండ్రికైనా కొడుకు కొడుకుతో మాట్లాడకుండా ఉండటంటే నర కంటే నరకం మరొకటి ఉండదు. నేను ఏం పాపం చేశానో నాకు ఇంత భయంకరమైన నరకాన్ని బహుమతిగా ఇచ్చావు అని తనలో తాను బాధపడతాడు రామరాజు. ఇక్కడ వాస్తవం ఏమిటంటే రామరాజుని ఆ ఎదురింటి వాళ్ళు అవమానించడం, బాధ పెట్టడం ఏమో కానీ ఆ బాధ కంటే ఈ రామరాజు ధీరజ్ని పెట్టే బాధ ఎక్కువ సుమీ.